అల్లెలుయ్య ప్రైస్తెవ్రీవన్ దేవాది దేవుని కృపలో మనమందరము లెక్కలో ఉంటూ మరి రోజులో దేవుడు మనల్ అందరినీ జ్ఞాపకం చేసుకున్నాడని ఆయన కృపలను బట్టి ఆయన మన జీవితంలో చేసిన మేలులను బట్టి వాటన్నింటినీ జ్ఞాపకం చేసుకుంటూ దేవాది దేవుని స్థుతిస్తాం కొనియాడదాం ఆయన ఆరాధించుదాం దావిది గారు అంటున్నారండి ప్రభు వేక్కు నేను నా ప్రార్థనను ఈ సన్నిధిని సిద్ధము చేసి కాచి ఉంచేదనమని మనమందరం కూడా మన ప్రార్థనను ఆయన సన్నిధిని ఎక్కిపోవులాగన ఆయన ఆ గురు నుంచి తగినట్లుగా ఇంపైన సువాసనగా ఉన్నట్లుగా మన జిహ్వాబాలను మనం సమర్పిద్దాం మన జీవితాల్లో ఆయన చేసినటువంటి మంచి కార్యములకై ఎన్నో మార్లు ఎన్నో మార్లు మనల్ని రక్షించినందుకై అన్నింటినీ మించి మనకు ఆయన ఇచ్చినటువంటి రక్షణను బట్టి మన హృదయము ఎల్లప్పుడూ హర్షించాలి ఇచ్చి రుణము చెల్లించలేము కానీ విరిగి నలిగిన హృదయముతో నా జిహ్వాబులు నీకు సమర్పించేదనయ్యా అంటూ ఆయన సన్నిధిని పడదాం స్తోత్రము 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 స్థుతి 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 మహోన్నతుడా మహాగ్ఞనుడా అతి పరిశుద్ధుడ సమీపించరాని తేజస్సులో నివసించేవాడా సుందరుడా ధవలవర్ణుడా రక్తవర్ణుడా పదివేలలో అది కాంక్షనీయుడ మీకు వందనాల స్థుతులు స్తోత్రాలు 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 ప్రభువ ఎండిన ఎడారి లాంటి జీవితాల్లో ప్రభు నీటి ఊటలను ఉబుకజేయవాడు మీరే ప్రభు మూడు బారిన జీవితాలను చిగురింపజేసి ఫలములు ఫలింపజేయువాడు మీరే తండ్రి ప్రభు నా జీవితాన్ని ఫలివరితంగా మార్చారు ప్రభు పాపపు జీవితంలో కొట్టుమిట్టాడుతున్న నన్ను ప్రభువ మురికిలో పందిలాగా పొర్లుతో బ్రతుకుచున్న నన్ను ప్రభువ నీ యొక్క రక్తములో కడిగి పవిత్రపరిచి నిష్కలంకమైన పావురం వలె తండ్రి నన్ను ప్రభు మీరు ప్రేమించి ఆశీర్వదించి ఈ విధంగా నన్ను ఉంచినందుకు ప్రభావ ఏమి చిరుణము చెల్లించలేనయ్యా విరిగి నలిగిన హృదయంతో మీకు కృతజ్ఞతాస్థిలు చెల్లించు ప్రతిరోజు ప్రతిరోజు ఈరోజు వలె ప్రభు నా జీవితంలో నీకు కృతజ్ఞతాపూర్వకంగా ఉన్నట్లుగా ప్రభా నన్ను దీవించండి అయ్యా ఆశీర్వదించండి అయ్యా అంటూ ప్రభా వారి వారి జీవితాలను ప్రభా ఎస్ తగ్గింపు హృదయముతో నాయన మీ పాదాల దగ్గర తండ్రి ఎస్సయ్యా పెడుతున్నారు వారందరినీ ప్రభా ఆశీర్వదించండి ప్రభా నిండుగా దీవించండి ప్రభా బ్లెస్ చేయండి ప్రభా వారి యొక్క హృదయ వాంఛలను బట్టి వారి యొక్క విశ్వాసమును బట్టి వారికి దయచేయండి తండ్రి దయచేయండి ప్రభా మా జీవితంలో ప్రభా నాదే అని నా మంచితనము అని ఈ మంచి నేను చేశానని నాకు కడిగి ఉన్న గొప్ప గుణం అని చెప్పుకోవడానికి ఏది లేదు కానీ ప్రభ కేవలం ప్రభ మా క్రియలు బట్టి కాక కేవలం అంటే కేవలం ప్రభాస నీ కృపను బట్టి మమ్మల్ని రక్షించుకున్నారు ప్రభా అందుని బట్టి మీకు వందనాలయ్యా స్థుతులయ్యా స్తోత్రాలు ప్రభ స్తోత్రాలు ప్రభ నీ యొక్క కృపలలో ప్రభ నా జీవితకాలం సాగిపోయే భాగ్యము దయచేయండి ప్రభా ఈ లోకులు ఎప్పుడు నేను పడిపోతే చూడాలని ఎప్పుడు నేను గుంటలో పడిపోవాలని ఎదురు చూస్తుండగా ప్రభా జిగటగల ఊబిళుని నన్ను లేవనెత్తి సమతలగల భూమిపై నిలిపి తండ్రి నన్ను అనేకులకు ఆశీర్వాదకరంగా మార్చిన దేవ మీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా మీరు చేసిన ప్రతి కార్యమును బట్టి ప్రభా వందనాలయ స్థుతులయ్య స్తోత్రాలయ్యా నాకు కలిగి ఉన్న ప్రతి సమస్తమైన ఈవిని బట్టి మీకు వందనాలయ్యా నాకు కలిగి ఉన్న కుటుంబమును బట్టి నీకు వందనాలయ్యా బిడలను బట్టి నీకు వందనాలయ్యా భర్తను బట్టి నీకు వందనాలయ్యా భార్యను బట్టి నీకు వందనాలయ్యా తల్లిదండ్రులను బట్టి అత్తమామలను బట్టి నీకు వందనాలయ్యా తోబుట్టువులను బట్టి వందనాలయ్యా స్నేహితులను బట్టి వందనాలయ్యా ఇరుగు పొరుగు వారిని బట్టి వందనాలయ్యా నీ పని చేయటకు కు మీరిచ్చిన మీరు ఇచ్చిన ఈ యొక్క తండ్రి పరిచరును బట్టి వందనాలయ్యా ప్రభ మా జీవితాల్లో ప్రభ మీరు ప్రవేశించబెట్టిన ప్రతి ఒక్క వ్యక్తిని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను అయ్యా స్థుతులయ్య స్తోత్రాలయ్య ప్రతి ఒక్కరికి ప్రభని సాక్షిగా నిలబడగలే కృపను దయచేయండి తండ్రి నా దేవుడు నాకు చేసిన కృపలను బట్టి నేను ఎల్లప్పుడూ ఆయన కృతజ్ఞతాస్థుతులు చెల్లించేదని తండ్రి నీ సన్నిధిని తండ్రి సీజన్స్తో సంబంధం లేకుండా కాలములతో సంబంధం లేకుండా మూడు వందల అరవై ఐదు రోజులు ఫలించడి వృక్షముగా నీటి యోరన నాటబడిన చెట్టు ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చే చెట్టు తండ్రి నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములై నా వెంట వచ్చినట్లుగా నా దేవాది దేవుని మందిర ఆవరణంలో నేను నివసించుట నాకు ఉత్తమమని ప్రభువా ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ నేను మెల్లలో తలుచుకొని హృదయాన్ని దయచేయండి అయ్యా స్తోత్రాలయ్యా స్థుతులయ్యా ఇంతకాలముగా ఎన్నో చోట్ల బయటికి వెళుతూ వస్తూ క్షేమమును దయచేశారు ప్రయాణాల్లో ప్రవ్వ ఎంతోమంది ప్రభా నా కళ్ళు ముందే నశించిపోతున్నారు ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోతున్నారు తమ భార్యలను పిల్లలను అర్థాంతరంగా వదిలివేసి తమ జీవితాలకు అర్థం అనేది లేకుండా వెళ్ళిపోతున్నారు నాకైతే ప్రభా మీరు మరొక అవకాశాన్ని మరొక అవకాశాన్ని ఇస్తూనే ఉన్నారు ఏమిచ్చి ఏమిచ్చి రుణం చెల్లించగలనయ్యా నాకు ఇచ్చిన నా పట్ల మీరు కలిగి ఉన్న ప్రేమకు తండ్రి వేసయ్యా మీరు కలిగి ఉన్న జాగ్రత్తకు ప్రభావ కేవలం అంటే కేవలం కృతజ్ఞుడు ప్రభా అంటున్నాయన ప్రభ అయ్యా మేము తండ్రి నీకు ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ స్థుతులు చెల్లిస్తున్నామయ్యా వందనాలయ్యా స్థుతులు స్తోత్రాలు ప్రభ కుటుంబ వ్యవస్థలన్నింటినీ దీవించి ఆశీర్వదించండి ప్రభ అప్పులో నుంచి సముద్రంలోనికి తండ్రి నడిపించండి ప్రభా అయ్యా బానిసత్వం ఉండకూడదు ఏ ఏదానికి కూడా అధికారం ఉండకూడదు ప్రభ అనారోగ్యం నుంచి ఆరోగ్యంలోనికి తండ్రి ప్రతి ఒక్కరిని దాటించండి ప్రభ జీవమును వారికి ప్రకటించండి తండ్రి ప్రతి పాపపు భర్తకు ప్రభా రక్షణ వైపు నడిపింపబడును కాక ప్రతి ఒక్కరూ ప్రభుని సెలవు వైపు ఆకర్షింపబడుదురు కాక ప్రతి కోర్టు సమస్యలతో ఉన్న వారికి విడుదలంత ఇచ్చండి మీరే వారి తరపున న్యాయాధిపతి ప్రభా వ్యాజ్యం ఆడే ప్రభు వారికి తీర్పును తీర్చండి తండ్రి ఆత్మీయ స్థితిలో పడిపోకుండానట్లుగా ప్రభు ఎసయ్య స్థిరంగా నిలవబడగల తండ్రి నీ వాక్యమును ఖడ్గమును విశ్వాసమును డాలును ఉపయోగించి జ్ఞానమును దయచేయండి తండ్రి గర్భఫలము లేని బిడ్డలను దీవించండి ఆశీర్వదించండి ప్రభ గర్భములు తెరవండి ప్రభ మీ కొరకు ఆశీర్వాదకరమైన సంతానానికి కందురు కాక గర్భంతో వారిని దీవించండి తల్లి బిడ్డలకు క్షేమమును సుఖ ప్రసవమును దయచేయండి తండ్రి కుటుంబాల్లో భార్య భర్తల మధ్య శాంతి సమాధానం ప్రేమ ఐక్యత పరలోకం వల్ల వర్ధులను కాక వారి బిడ్డలకు మాదిరికరమైన తల్లిదండ్రులుగా వారి బిడ్డలను పెంచి మంచి భక్తిలో వారిని నడిపించుటకు జ్ఞానం ఇచ్చి నడిపించండి తండ్రి తల్లిదండ్రులకు ప్రభా మీకు వందనాల నాలుగు స్తోత్రాలు కుటుంబాల మధ్య శాంతిని పాడు చేస్తున్నటువంటి శత్రువులను ప్రభా మీ చేతులకు సమర్పిస్తున్నాను మీరే తీర్పు తీర్చండి ప్రభావ ప్రభా అందరినీ ప్రేమించగలడు అందరినీ క్షమించగలటకు మీ హృదయాన్ని దయచేయండి ఇదమంతట్లో ప్రభా మీ యొక్క హస్తము నిడలము మొరుతాయండి కనుపాపను కాపాడినట్లు కాపాడిన దేవునికి మా యొక్క ప్రాణాత్మక శరీలను సమర్పించుకుంటూ సమస్వస్వతి మహిమ ఘనత ఆయనకే చెల్లిస్తూ సాయం సమయం మరలా ఆయన సన్నిధిని మోకరిలో వరకు మీ సన్నిధి మాకు తోడుగొంచి నడిపించమని నా ప్రభువును నా ఆ రక్షకును త్వరలో యేసు ఏసునామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి ఆ మేన్ ఆ మేన్ ఆ మేన్ గాడ్ బ్లెస్ యుంగ్ హ్యావ్ ఏ గుడ్ డే ఎవరీవన్